నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Mahindra Scorpio S eleven classic model, two thousand twenty three October manufacturing, November registration, first owner, కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. ఈ బండికి మన దగ్గర పేపర్లకు రెండు లక్షల నుంచి మూడు లక్షలు అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఇది కొత్త బండి, మన దగ్గర ఏ రేట్ ఉందో నాకు ఐడియా లేదు. White colour manual diesel seven seater బండి, బకెట్ సీట్ల బండి, ఆటో క్లైమేట్ వస్తుంది, చాబీ స్టార్ట్, రెండు ఎయిర్ బ్యాగ్లు, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి, న్యూ షేప్ అలాయ్ వీల్స్ వచ్చినాయి, ప్లస్ స్టెప్నీతో సహా ఐదుటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. రెండు వేల ఇరవై మూడు పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. Hybrid engine, Delhi number, N O C invoice అన్ని ఇస్తా. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. మీరు వచ్చి ఇక్కడికి వెళ్ళి కొండపోతారంటే మీకు తాళస ఇచ్చేసి డాక్యుమెంట్ ఇస్తా, ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారి నాది. ఇన్వాయిస్ కూడా వస్తుంది, ఫామ్ ట్వంటీ ఎయిట్ వస్తుంది, ఢిల్లీ నెంబర్ కాబట్టి పేపర్లు అన్నీ వస్తాయి. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్కి కాల్ చేయండి. Mahindra Scorpio S eleven classic model, two thousand twenty three manufacturing, twenty three registration, front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇందులో ఇంజన్ నెంబర్, సెస్ నెంబర్ ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఎక్కడ కూడా పానబెట్టలేరు, ఫెండర్లతో సహా. బానట్ కూడా ఒరిజినల్, ఇంజన్ ఎక్దమ్ సిల్ ఉంది. స్టిక్కర్లు కూడా ఊసిపోలేవు సార్ బండికి సంబంధించినవి. సీడీ సిరీస్ ఉన్నాయి గ్లాసులు అన్నీ. ఇయ్యో, ఒక్క గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఐదింటికి ఐదు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. హిమ్వాక్ ఇంజన్. బానట్ దాల్దో భయ్య. బకెట్ సీట్ల బండి. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. లోపల సిస్టమ్ డ్యామేజ్ ఉంది, అది సిస్టమ్ రిపేర్కి ఇచ్చిర్రు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బకెట్ సీట్లు ఉన్నాయి, సీట్ కవర్లు వేయించుకోవాలి. కంపెనీ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది బండి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ఇది స్కార్పియో అని అటు నాలుగు డోర్ల కింద పెట్టించుకున్నాడు. ఎక్కడ రస్టింగ్ లేదు. వెనక కోవాలంటే ఈ సీట్ ఇట్లా జరుపుకోవచ్చు మనం, ఫోల్డ్ అవుతుంది సీటు, ఆటోమేటిక్ ఇట్లా లేస్తుంది. వెనకాల ముగ్గురు, మధ్యలో ఇద్దరు, ముంగట ఇద్దరు. స్కార్పియో బండ్లకు ఎంత కాస్ట్లీ బండి అయినా గవే రెండు ఎయిర్ బ్యాగ్లే ఉంటాయి. స్టెప్ని చూసుకోరు, ఇప్పటివరకు ముట్టుకోలేదు. Mahindra Scorpio classic S eleven బండికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. ఫ్రంట్ నుంచి బ్యాక్ బ్యాక్ వరకు ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు sir. Delhi number, N O C invoice అన్నస్తే. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండికి రెండు లక్షల నుంచి మూడు లక్షలు పేపర్లకు అవుతాయి. కస్టమర్ ధర పదహారు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand twenty three manufacturing, twenty three registration. Mirror adjustment button ఇక్కడ ఇచ్చిండు. Four power windows, power steering వచ్చింది.
సారీ, నేను పొడవు కదా, ఆల్రెడీ వెనకకు జరుపుకున్నా. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ రిపేర్ ఉంది, చేసి ఇస్తా అన్నాడు. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. కేవలం ఇరవై నాలుగు వేల ఒక్క వంద నాలుగు కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర పదహారు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.